సోదరుడు, నాకు శ్రేయోభిలాషి, నా స్నేహితుడు, జాయింట్ డైరెక్టర్గా మేము ఎప్పుడు కూడా అతన్ని ఒక సోదరుని కిందనే. మా అన్ని ఎయిడెడ్ కాలేజీ ప్రాబ్లమ్స్ ఉండే. 45 సంవత్సరాల నుంచి నేను అసోసియేషన్లో ఉన్నాను. సార్ యాదగిరి సార్ 4 సంవత్సరాల నుంచి ఉండి మా ప్రాబ్లమ్స్ ఏది ఉన్నా కూడా నేను వెళ్ళినా నా తోటి వచ్చిన సహచరులు కూడా నవ్వుతూనే నేను ఉన్నాను కదా సార్, మీకు ఎందుకు సార్, మీ ప్రాబ్లమ్స్ అని సాల్వ్ చేస్తా సార్. ఆ ఒక్క మాటే మమ్మల్ని ఇంతవరకు దాకా తీసుకొచ్చింది. ఆయన అన్ని ప్రాబ్లమ్స్ సాల్వ్ చేశాడు. అన్నిటికంటే ముఖ్యంగా సీకేఎం కాలేజీ ఉండే హన్మకొండలో పెద్ద college, private college taken over కావాలి, ఎవరిని పంపించాలి, ఎవరిని పంపిస్తే కనుక అవుతుందని చెప్పే మేమందరం కలిసి యాదగిరి సార్ కావాలి కావాలి సార్, యాదగిరి సార్ వస్తే కనుక ప్రాబ్లమ్స్ అన్ని సాల్వ్ అవుతాయి సార్. ఆ మహానుభావుడు అక్కడికి వెళ్ళి అందరి లెక్చరర్స్ అందరిని కూడా రెగ్యులరైజ్ చేసి, పార్ట్ టైం వాళ్ళని చేసేసి, నాన్ టీచింగ్ వాళ్ళని చేసేసి, స్వీపర్స్ని కూడా రెగ్యులరైజ్ చేసిన మహానుభావుడు ఆయన. నేను ఒకటి నా జీవితంలో నేను ఎంతోమందిని కనుక జేడీలను చూశాను, ఇంత మంచి ఫేర్వెల్ ఫంక్షన్ నేను మాత్రం ఎక్కడ చూడలే. అందు గురించి అని చెప్పేసి నా సోదరునికి భగవంతుడు 100 సంవత్సరాలు భూమి మీద ఉంచాలని చెప్పి, ఆయువు ఆరోగ్యంగా ఉండాలని చెప్పేసి కోరుకుంటూ.